వికారాబాద్ పట్టణ కేంద్రంలో భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు వికారాబాద్లో పర్యటించారు. పర్యటనలో భాగంగా మన్నెగూడ నుండి వికారాబాద్ శివారెడ్డిపేటలోని దుర్గామాత ఆలయాన్ని దర్శించుకొని అనంతరం తేజ ఫంక్షన్ హాల్లో జరిగిన సభలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి జిల్లా అధ్యక్షులు, పట్టణ నాయకులు, బీజేపీ ముఖ్య నేతలు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. అనంతరం వారు మాట్లాడారు. ప్రజల సమస్యలను స్పష్టంగా ప్రస్తావించారు. బీసీ రిజర్వేషన్ల అంశంలో తగిన న్యాయం జరగాలని, రైతులు వర్షాకాలంలో ఎదుర్కొంటున్న ఇబ్బందులు, ముఖ్యంగా యూరియా కొరత వల్ల కలిగే సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని గట్టిగా డిమాండ్ చేశారు. ఇందిరమ్మ ఇల్లు, డబుల్ బెడ్రూమ్ పథకాలు కేవలం రాజకీయ ప్రయోజనాల కోసమే చూపిస్తున్నారని, నిజంగా గృహం లేని నిరుపేదలకు కాంగ్రెస్ నాయకులు న్యాయం చేయడం లేదని మండిపడ్డారు. వికారాబాద్ జిల్లా ప్రజలకు బీజేపీ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని, రైతులు, బీసీలు, సాధారణ ప్రజల సమస్యల పరిష్కారం కోసం పార్టీ కృషి చేస్తుందని హామీ ఇచ్చారు.
మన రాష్ట్ర అధ్యక్షులు, మన మాజీ సీనియర్ మాజీ అధ్యక్షులు ప్రహ్లాద్ గారిని శాలువతో సత్కరిస్తారు. అన్న.
అందరూ కూడా వారి వారి స్థానాల్లో లేచి నిలబడాలి.
ప్రాంతం వికారాబాద్ జిల్లాలో ఒక పర్యాటక కేంద్రముగా, ఒక సుందర ఒక ప్రదేశంగా ఉన్నది. మనం ఇక్కడ కూర్చున్న ఒక ప్రదేశం కూడా మరి బయట బ్రహ్మాండమైన వాన పడతా ఉంది. మంచి పచ్చని పైరు, పచ్చని చెట్లు కూడా మనకు కనబడతా ఉన్నాయి. మరి ఇంత అందమైన ఈ ప్రదేశంలో, మూసి ప్రవహించేటటువంటి యొక్క ప్రాంతంలో ఈరోజు ఇక్కడ గ్రామాలకు, రైతులకు ఒకవైపు తాగునీరు, ఇంకొకవైపు సాగునీరు ఒక ఎంతైతే వారికి రావాల్సిందో అది రావట్లేదు. మరి రైతులు ఇప్పుడు వాన పడుతుంది కాబట్టి ఈ యొక్క పంటల్లో కూడా వాళ్ళకు చాలా నష్టం జరిగేటటువంటి యొక్క చాలా మంది చెప్తా ఉన్నారు, రైతులు మమ్మల్ని కలుస్తా ఉన్నారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్ని ఆ రైతుల దగ్గరికి పోయి వాళ్ళ యొక్క కష్టాలు కలిసి వారికి ఉన్నటువంటి ఒక సమస్య మీద జిల్లా కలెక్టర్తో, జిల్లా యంత్రాంగంతో మాట్లాడుతుందిగా నేను నిర్దేశం చేస్తా ఉన్నాను. అంతేకాకుండా మిత్రులారా, ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల్ని తప్పుదారి పట్టిస్తా ఉంది. ఒకవైపు రాబోయేటటువంటి యొక్క స్థానిక ఎన్నికల్లో బీసీల రిజర్వేషన్ పైన ఈరోజు ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ బీసీ రిజర్వేషన్ అంట మోదీ గారు అడ్డుకుంటున్నట్ట. మరి వారికి మోదీ గారు అడ్డుకుంటున్న ఎట్లా తెలుస్తుందో ఏందో కానీ బీసీల రిజర్వేషన్ అడ్డుకుంటుంది కాంగ్రెస్ పార్టీ. బీసీల రిజర్వేషన్ పెట్టాలని చిత్తశుద్ధి లేనిది కాంగ్రెస్ పార్టీ. అసలు నిజంగా బీసీలకు చిత్తశుద్ధి, బీసీల మీద వాళ్ళకు చిత్తశుద్ధి ఉంటే, బీసీ రిజర్వేషన్ల మీద చిత్తశుద్ధి ఉంటే మరి బీసీల ఒక జాబితాలో ముస్లింలను ఎందుకు కలుపుతారని చెప్పేసి ఈరోజు అడిగితే భారతీయ జనతా పార్టీ ముస్లింలకు వ్యతిరేకమని చెప్తా ఉన్నారు. మేము ముస్లింలకు వ్యతిరేకం కాదు, కానీ వాళ్ళకు ఉన్నటువంటి ఒక ఏదైతే రిజర్వేషన్స్ బీసీ బి కింద ఉన్నాయి, బీసీ వాళ్ళకు ఉన్నటువంటి ఒక ఏదైతే ఈబీసీ కింద రిజర్వేషన్ ఉన్నాయి, మరి మూడు మూడు రిజర్వేషన్ ఎందుకు? అది కూడా రాజకీయ రిజర్వేషన్లు ఎప్పుడు కూడా లేవు. మనకు ఉద్యోగ విద్యలో మాత్రమే రిజర్వేషన్ ఉంటే ఈరోజు ఆ 10% బీసీలకు రావాల్సినటువంటి సీట్లు కూడా మీరు ముస్లింలకు ఇస్తారంటే బీజేపీ ఊరుకోదు. మతం ఆధారంగా ఏ రిజర్వేషన్ ఉన్నా సరే బీజేపీ దాన్ని వ్యతిరేకిస్తుందని చెప్పేసి కూడా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం మిత్రులారా. ఇంకోవైపు మన ఒక కృషి మంత్రి, అగ్రికల్చర్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారు యూరియా షార్టేజ్ ఉంది, యూరియా షార్టేజ్ ఉంది చెప్తా ఉన్నారు, మాకు యూరియా ఇవ్వట్లేదని చెప్తా ఉన్నారు. మరి ఈరోజు ఒక జాబితా వారు చెప్పారు, మాకు యూరియా ఈ నెల వచ్చింది, ఈ నెల వచ్చింది, కొన్ని 2-3 నెలలు రాలేదని చెప్పి. అందులో కూడా వాస్తవాలు లేవు మిత్రులారా. ఈరోజు రైతులు ఈరోజు నష్టపోతున్నారంటే, రైతులు కష్టపడుతున్నారంటే యూరియా కోసము దాని యొక్క వితరణ ఒక సంబంధించినటువంటి ఒక మార్క్ ఫెడ్ సంబంధించినటువంటి ఒక అధికారులను అడగాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు రైతులకు యూరియా సమయానికి ఎందుకు రావట్లేదు, కావాల్సిన యూరియా ఎందుకు రావట్లేదు, ఎరువు దుకాణాల్లో ఎందుకు యూరియా దొరకట్లేదు, ఇవన్నీ కూడా దర్యాప్తు చేయాల్సిన బాధ్యత ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి. కానీ తన బాధ్యతను మర్చిపోయి ఈరోజు వారి యొక్క వైఫల్యాన్ని కేంద్ర ప్రభుత్వం మీద తోసే ప్రయత్నం చేస్తున్నారు మిత్రులారా. ఈరోజు నిజంగా చాలా సంతోషంగా ఉంది. తక్కువ సమయంలో ఇంతమంది వందలాది మంది కార్యకర్తలు ఈ కార్యక్రమంకి వచ్చారు, వాన పడుతున్నా వచ్చారు. నేను ఇవాళ పొద్దున బయలుదేరే ముందు మన కార్యకర్త కొంతమంది నాయకులు ఫోన్ చేశారు, అన్నా వాన పడుతుంది పోస్ట్ పోన్ చేసుకుందాం అన్నారు.